మెగాస్టార్ చిరంజీవి తమ్ముడుగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన కొణిదెల కళ్యాణ్ బాబు ఆ ముద్రని కొద్ది రోజుల్లోనే చెరిపేసి తనకంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా ఓ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు. తమ్ముడు, బద్రి, ఖుషీ సినిమాలతో స్టార్ హీరోగా ఎదిగిన పవన్ కళ్యాణ్కు జానీ సినిమా నుంచి ఓ 10 ఏళ్ల పాటు వరుస ఫ్లాపులు వచ్చాయి. కానీ పవనుడి ఇమేజ్ కానీ ఫాలోయింగ్ మాత్రం చెక్కు చెదరలేదు. ఇంకా చెప్పాలంటే పెరుగుతూ వచ్చింది. ఇలా వరుస ఫ్లాప్స్ తర్వాత వచ్చిన సినిమానే gabbar singh. ఈ సినిమా pawan kalyan ప్రతి అభిమాని కాలరెగరేసి చెప్పుకునేలా వాయువేగంతో ప్రజల్లో సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది ఈ మూవీ. 2012 మే 11న రిలీజైన ఈ మూవీ బాక్సాఫీస్ని షేక్ చేసింది. ఇండస్ట్రీలో సరికొత్త రికార్డులను సృష్టించింది. అయితే చాలా మందికి ఈ సినిమాకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలియదు. వాటిని తెలుసుకుందాం. gabbar singh బొమ్మ థియేటర్స్లో పడిందో లేదో మూవీ బాక్సాఫీస్ని షేక్ చేసింది. నాక్కొంచెం తిక్కుంది. కానీ దానికో లెక్కుంది. నేను చెప్పినా ఒకటే, నా ఫ్యాన్స్ చెప్పినా ఒకటే. నాకు నువ్వే కాదు ఎవ్వడూ ఎప్పుడూ పోటీ రాలేదు. నాకు నేనే పోటీ. నాతో నాకే పోటీ. రేయ్ అప్పుడే అయిపోయిందనుకోకు. ఇప్పుడే మొదలైంది. నా తెక్కేంటో చూపిస్తా. అందరి లెక్కలూ తేలుస్తా. ఈ డైలాగులు థియేటర్స్లలో దద్దరిల్లాయి. gabbar singh వచ్చి ఏళ్లు గడుస్తున్నా క్రేజ్ మాత్రం ఇంకా తగ్గలేదు. ఇప్పటికీ ఎప్పటికీ gabbar singh క్రేజ్, ట్రెండ్ అలాగే కొనసాగుతోంది. ఇది gabbar singh రేంజ్. telugu సినిమా చరిత్రలో gabbar singh ఎవర్ గ్రీన్ సినిమా అనడంలో కూడా సందేహం లేదు. 10 ఏళ్లు హిట్సే లేని పవర్ స్టార్ పవర్ చూపించిన సినిమా gabbar singh. ఓ కరుడుగట్టిన పవన్ అభిమాని తీసిన సినిమా gabbar singh. అందుకే ఈ సినిమా ఇప్పటికీ ఎప్పటికీ ట్రెండ్ సెట్టర్. gabbar singh సినిమాలో హీరో పాత్ర ఎలా ఉండాలో, టైటిలేంటో అన్నీ పవన్ ముందుగానే డిసైడైన తర్వాత డైరెక్టరుగా harish shankar కు ఛాన్స్ ఇచ్చాడు pawan kalyan. harish shankar gabbar singh కంటే ముందు రవితేజతో చేసిన మిరపకాయ మూవీని పవన్తోనే చేద్దామని అనుకున్నాడు. పవన్తో చేద్దామనుకున్నప్పుడు మిరపకాయ సినిమా పేరును రొమాంటిక్ రిషి అనుకున్నాడు కూడా. కానీ కొన్ని కారణాల వల్ల పవన్ ఈ సినిమా చేయలేకపోయాడు. కానీ మరో సినిమాకు ఛాన్స్ ఖచ్చితంగా ఇస్తాను అని పవన్ మాట ఇచ్చారు harish shankar కి. అలా gabbar singh డైరెక్ట్ చేసే అవకాశమిచ్చారు. ఈ సినిమా బాలీవుడ్లో సల్మాన్ ఖాన్ నటించిన దబాంగ్ సినిమాకు రీమేక్. అయితే ఈ సినిమాను పవన్ చూసినప్పుడు తెలుగులో చేయటానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఈ సినిమా అంతా కూడా సల్మాన్ ఖాన్ వ్యక్తిత్వానికి తగ్గట్టుగా ఉంది. చాలా సినిమాల్లో చూపించినట్టు ఇందులోనూ తల్లీ కొడుకు కథే ఉంది. కొత్తదనమేముంది అని అనిపించి నేను చేయలేను అని చెప్పారు పవన్. అయితే తన అన్న నాగబాబు అప్పుల్లో ఉండటంతో ఆ అప్పులను తీర్చటం కోసం ఈ సినిమా చేయాల్సిందే తప్పదని అనుకుంటూనే ఈ సినిమాను చేశాడు పవర్ స్టార్. అయితే సినిమాలో కొన్ని మార్పులు చేయాలని ఇన్పుట్స్ ఇచ్చాడు పవన్. ఇలా చాలా మార్పులు చేసి ఓ కొత్త స్క్రిప్టును రెడీ చేసి తన దేవుడు పవన్ కళ్యాణ్ దగ్గరకు వెళ్ళాడు harish shankar. ఇందులో హీరో తన వృత్తి పట్ల నిబద్ధతతో ఉండటం, డ్రెస్సింగ్ స్టైల్, హీరో వ్యవహార శైలిని డిసైడ్ చేసుకున్న పవన్ గుడుంబా శంకర్లోని ఓ సన్నివేశంలో పోలీస్ పాత్రను ఇందుకు స్ఫూర్తిగా తీసుకొని సినిమాను సెట్స్పైకి తీసుకెళ్లారు. అయితే ఈ సినిమాలో ఉన్న కబడ్డీ, అంత్యాక్షరి సీన్స్ కూడా పవన్ ఇచ్చిన ఐడియాలే. ఈ సినిమాలో పవన్ పాత్ర పేరు వెంకటరత్నం నాయుడు. కానీ అందరూ gabbar singh అంటుంటారు. ఈ పేరు పెట్టడానికి కూడా ఓ కారణముంది. ఒకప్పుడు ఓల్డ్ సిటీలో ఉన్న ఓ పోలీస్ అధికారి స్ఫూర్తితో ఈ పేరు పెట్టారు. చాలామంది అప్పట్లో ఆ పోలీసాఫీసర్ని చూసి అందరూ ఆయన్ను gabbar singh అని పిలిచేవారు. ఆ పేరు పవన్ అన్నకు బాగా నచ్చింది. అందుకే సినిమాకు gabbar singh పేరైతేనే సరిపోతుందని ఫిక్స్ అయ్యాడు పవన్ అన్న. అలా సినిమా పేరును Gabbar Singhగా ఫిక్స్ చేశారు. సినిమాలో హీరోయిన్గా ఇలియానా, పార్వతీ మెల్టన్, నథాలియా కౌర్ని అనుకున్నారు. కానీ చివరికి అప్పటికే వరుస పరాజయాలతో ఐరన్ లెగ్ అని పేరు ఉన్న శృతిహాసన్ను హీరోయిన్గా ఓకే చేశారు. మొదట అందరూ వద్దు అనుకున్నారట. కానీ పవన్ ఓకే చేయటంతో ఎవరూ నో చెప్పలేదట. ఈ సినిమా తర్వాత పవన్, శృతి కెరీర్స్ మలుపు తిరిగాయి కూడా. వరుస విజయాలతో ఇద్దరూ దూసుకుపోయారు. హీరో తండ్రిగా కృష్ణంరాజు, నందమూరి హరికృష్ణగారి పేర్లు అనుకున్నారట. చివరికి నాగినీడును తీసుకున్నారు. ఇక తమ్ముడి పాత్రకు శ్రీకాంత్, సుశాంత్లలో ఒకరిని తీసుకోవాలని ఫైనల్గా అజయ్ని సెలెక్ట్ చేశారు మూవీ టీమ్. విలన్గా దబాంగ్లో నటించిన సోనూసూద్ రిపీట్ చేయాలని అనుకున్నా ఆయన రిజెక్ట్ చేయటంతో అభిమన్యు సింగ్ను తీసుకున్నారు. ఐటెం సాంగ్ కోసం అనుష్కని తీసుకోవాలని అనుకున్నా ఫైనల్గా దబాంగ్లో చేసిన మలైకాకే కోటి రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చి ఫైనల్ చేశారు. ఇక ఈ సినిమాను అంజనా ప్రొడక్షన్ లేదా పీకే ఎంటర్టైన్మెంట్స్తో చేయాలని అనుకున్నాడట పవన్. కానీ చివరికి Bandla Ganeshకు ఛాన్సిచ్చారు. నాకు కొంచెం తిక్కుంది. కానీ దానికో లెక్కుంది అనే డైలాగ్ పవన్కి చెప్పడానికి harish shankar చాలా భయపడ్డాడట. కానీ పవన్ ఈ డైలాగ్ విన్నాక చాలాసేపు నవ్వుకున్నారట. ఇలా డైలాగ్స్, దేవిశ్రీప్రసాద్ ఇచ్చిన సాంగ్స్ ఆటం బాంబులాగా పేలాయి. ఆ టైంలో ఎక్కడ చూసినా, ఎవరి నోట విన్నా ఇవే పాటలు, ఇవే డైలాగ్స్. అంతగా ఇంపాక్ట్ ఉంటుంది ఈ సినిమాలో పాటలకు, డైలాగ్స్కి. సినిమా అంతా ఓకే. రిలీజెప్పుడు చేద్దాం అనే ఆలోచనలో పడ్డారు. ముందుగా ఈ సినిమాను 2012 సంక్రాంతికి విడుదల చేయాలని అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఏప్రిల్ 27న అనుకున్నారు. కానీ చివరికి ప్రపంచవ్యాప్తంగా 2500 థియేటర్స్లలో మే 11, 2012న విడుదల చేసి రికార్డ్స్ మోత మోగించారు. ఇది కదా పవన్ కమ్బ్యాక్ అంటే అనే రేంజ్లో ఈ సినిమా హిట్టయింది. 30 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన gabbar singh సుమారు 150 కోట్లు వసూలు చేసింది. 306 కేంద్రాల్లో 50 రోజులకు పైగా, 65 కేంద్రాల్లో 100 రోజులకు పైగా సత్తా చాటుకుని రికార్డులు నెలకొల్పింది.
దీంతో సినిమాకి మరింత ప్రమోషన్ చేద్దామని డైరెక్టర్ హరీష్ పవన్ని అడిగారట. కానీ పవన్ సక్సెస్ కనిపిస్తుంది, మనం కనిపించాల్సిన అవసరం లేదని అన్నారట. ఇలా పవన్ చెప్పిన డైలాగుతో దువ్వాడ జగన్నాథం అనే సినిమాని తీశారు హరీష్. అంతేకాదు, ఈ సినిమా చూసి చిరంజీవి కూడా ఈర్ష్యపడ్డారట. అసలు gabbar singh లాంటి సినిమా నాకు కదా రావాల్సింది అని చిరంజీవి అనుకున్నారట. ఆ రేంజ్లో ఉంటుంది మరి సినిమా. అంతేకాదు, రీ రిలీజ్లో కూడా gabbar singh సత్తా చాటుకుంది. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 2న re-release చేశారు. అయితే ఇప్పటికే రెండు మూడు సార్లు రీ రిలీజైన సినిమా వసూళ్లు భారీగా ఉండకపోవచ్చేమో అని అందరూ అనుకున్నారు కూడా. కానీ అక్కడ ఉంది ఎవరు? ఆ సినిమా ఎవరిది? Power star cinema. అందుకే ఆ అంచనాలను పటాపంచలు చేసింది పవర్ స్టార్ ఫ్యాన్స్. థియేటర్లలో సునామీ సృష్టించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా పవర్ స్టార్ హోరు మోత మోగిపోయింది. వరద ప్రభావం ఉన్న ప్రాంతాల్లో సైతం వర్షాలను లెక్కచేయకుండా అభిమానులు గబ్బర్ సింగ్ను సెలబ్రేట్ చేసుకోవడం విశేషం. ట్రేడ్ లెక్కల ప్రకారం gabbar singh ముందు రోజు ప్రీమియర్లతో కలిపి ఓపెనింగ్ డే సుమారు 6 కోట్లకు పైగానే గ్రాస్ వసూలు చేసింది. ఇది ఇప్పటిదాకా రీ రిలీజ్ కాబడిన సినిమాల్లో అత్యధిక నెంబర్. ఏపీ, తెలంగాణ కలిపి 1400 షోలకు పైగా ప్రదర్శించారు. ఈ దెబ్బకు తెలుగు రాష్ట్రాల నుంచే 5 కోట్ల గ్రాస్ దాటేసింది. అంతేకాదు, ఇండియా మొత్తం మీద 1800కు పైగా షోలు వేస్తే కర్ణాటకలో హౌస్ఫుల్స్ బోర్డులు పెట్టగా తమిళనాడులో కూడా దుమ్ము దులిపింది. ఈ దెబ్బతో ఇప్పట్లో గబ్బర్ సింగ్ను టచ్ చేయటం అసాధ్యమనే మాట వినిపిస్తోంది.